నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు, ఇతర మంత్రిత్వ శాఖల అధికారుల సహకారంతో కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. కువైట్ జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు, వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారుల సహకారంతో జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలోని గ్యారేజీలు మరియు వర్క్షాపుల పైన తనిఖీలు నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ఈ యొక్క తనిఖీల ఫలితంగా ఉల్లంఘనలకు పాల్పడిన పదకొండు గ్యారేజీలకు నోటీసులు జారీ చేశామని చెప్పి, వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ లైసెన్సులు, భద్రత మరియు మన్నిక పరిస్థితులకు సంబంధించిన అరవై ట్రాఫిక్ ఉల్లంఘనలు మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన పంతొమ్మిది మంది ప్రవాస కార్మికులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే వీరందరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే ఈ యొక్క తనిఖీలలో అరెస్టు చేసిన ప్రవాసులను కేవలం మూడు నుంచి నాలుగు రోజుల లోపు కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. మరి అది నిజమో అబద్ధమో అనేది తెలియాల్సి ఉంది. అరెస్ట్ అయిన వారు ఇంకా కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళలేదని చెప్పి చాలా మంది మెసేజ్లు పెడుతూ ఉన్నారు. కొద్దిగా లేట్ అయినా సరే కువైట్ నుంచి ఇండియాకైతే పంపిస్తారు, ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళపైన దొంగతనం కేసులు కానీ, ఏవైనా క్రిమినల్ కేసులు కానీ, ఈఎంఐ కేసులు ఏవైనా ఉంటే కానీ వాళ్ళను పంపించడం ఆలస్యం అవుతుంది. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.